అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోని స్థానిక సంస్థలకు ఒక తీయని కబురు అందజేసింది. కేంద్రం నిర్ణయించేటువంటి కేంద్ర ఆర్థిక సంఘం నిధులు, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు చెందినటువంటి నాలుగు వందల పది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేసింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలోని ఆరు వందల యాభై మండల పరిషత్తులకు, అలాగే పదమూడు జిల్లా పరిషత్తులకు, పదమూడు వేల తొంభై రెండు గ్రామ పంచాయతీలకు ఆయా నియ ఆ నిధుల్ని వర్గీకరించి ఒక వారం లోపుగా అందజేస్తున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ తెలియజేస్తాం. ఏదైతే ఈ యొక్క కేంద్రం నిధులపై ఆధారపడి ఉన్నటువంటి అనేక గ్రామాలు ఈరోజు కొన్ని మౌలిక వసతుల కల్పన కోసం ఆ నిధులు వినియోగించుకొని ముందుకు సాగుతాయి. అంతేకాకుండా గ్రామ పంచాయతీల్లోని గతంలో చేసినటువంటి పనులు కూడా చెల్లింపులు చెల్లించవలసి ఉంది. అవి కూడా చెల్లింపు చేసే విధంగా ఆయా సర్పంచులు చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదేమైనా సకాలంలో ఈ నిధుల్ని అందజేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సర్పంచుల సంఘం మరియు నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్, గ్రామ స్వరాజ్య సాధనా సమితి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారికి, ప్రధా పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఈ నిధులు ఇచ్చినట్లే ఇచ్చి మళ్ళీ అధికారులు అనేక ఆదేశాలతో ఈ నిధుల్ని ఎలా వినియోగించుకోవాలి, వాటికే చెల్లించాలనేటువంటి ఆ బకాయిలు చెల్లించాలనే విద్యుత్ బిల్లులు, అలాగే ఈ నెట్వర్క్లు, వీటన్నిటికీ కూడా చెల్లించే విధంగా ఆదేశాలు ఇస్తూ ఆ నిధులను మళ్ళీ వారే తీసుకునే విధంగా చర్యలు ఉన్నాయి. కాబట్టి ఇది సరైన విధానం కాదు. ఇంకా నాలుగు నెలల్లో పదవీ కాలం పూర్తవుతున్నటువంటి సర్పంచులు ఆ గతంలో చెల్లించాల్సినటువంటి బకాయిలు, అనేక రకాలుగా ఉన్నటువంటి ఆ ఖర్చుల్ని వారి ప్రాధాన్యత క్రమం ప్రకారం వారి తీర్మానాల మేరకు మాత్రమే చెల్లించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ, అలాగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి గౌరవ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం.